Navata TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు సయ్యద్ బురాన్. ఈరోజు ప్రముఖ దినపత్రికల్లోని వార్తల యొక్క ముఖ్యమైన వార్తల్లోని విశ్లేషణ కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా ఈనాడు పత్రికలో తెలంగాణ నమూనానే అనుసరించాలి అని చెప్పేసి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. దేని గురించి అనుసరించాలంటున్నారంటే కులగణనపై కేంద్రాన్ని డిమాండ్ చేసిన కాంగ్రెస్. మనకు 2 రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం కులగణన చేయాలి, దాంతోపాటు అంటే జనగణన, దాంతోపాటు కులగణన చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్న సందర్భంలో తెలంగాణలో ఆల్రెడీ మేము గతంలో చేస్తున్నాం కాబట్టి, పోయిన నెలలో ఈ కులగణన చేశాం కాబట్టి తెలంగాణ నమూనానే అనుసరించాలి అని చెప్పేసి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిమాండ్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, అలాగే రిజర్వేషన్లపై 50% పరిమితిని తొలగించాలి, పాకిస్తాన్కు వెంటనే తగిన బుద్ధి చెప్పాలి, సిడబ్ల్యూసిలో తీర్మానాలు. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సిడబ్ల్యూసిలో తీసుకున్న నిర్ణయాల్ని వాళ్ళు నిన్న వెల్లడించడం జరిగిందిలే. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే తెలంగాణ నమూనాని అనుసరించాలి కులగణన విషయంలో. అలాగే రిజర్వేషన్లపై ఇప్పుడు మనకు సుప్రీంకోర్టు ఒక 50% అనేది 50% పరిమితి ఉందన్నమాట. దాన్ని దాటి ఎవరు కూడా రిజర్వేషన్స్ ఇవ్వడానికి వీల్లేదు. దాన్ని కూడా తొలగించాలి, ఆ పరిమితిని తొలగించాలి. అలాగే మనకు కాశ్మీర్లో జరిగిన పహల్గామ్ ఇష్యూలో పాకిస్తాన్కు వెంటనే తగిన బుద్ధి చెప్పాలి అని చెప్పి కూడా కాంగ్రెస్ డిమాండ్ చేస్తుంది. ఇవన్నీ సిడబ్ల్యూసీలో చేసిన తీర్మానాలు అనమాట. కేంద్రం చేపట్టబోయే కులగణనకు తెలంగాణ ప్రభుత్వం అనుసరించిన విధానాన్ని నమూనాగా తీసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ డిమాండ్ చేసింది. పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నేతృత్వంలో శుక్రవారం జరిగిన సిడబ్ల్యూసీ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే సిడబ్ల్యూసీ సమావేశంలో ఈ అంశంతో పాటు పహల్గాం ఉగ్రవాద దాడి ఘటనపై కాంగ్రెస్ తీర్మానం చేసింది. ఉగ్రవాద నిర్మూలన కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకుపోయే ఏ చర్యకైనా తాము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తామని కూడా సిడబ్ల్యూసీలో కాంగ్రెస్ స్పష్టం చేసింది. జాప్యం చేయకుండా కులగణనను వేగవంతంగా పూర్తి చేయాలని స్పష్టం చేసింది. ఇందుకోసం చేసే కసరత్తులో అన్ని రాజకీయ పార్టీలను విశ్వాసంలోకి తీసుకోవాలని కోరింది. కులగణన నిర్వహణ కోసం తెలంగాణ ప్రభుత్వం అనుసరించిన విధానం ఒక సమర్థ సమ్మిళిత ఫ్రేమ్వర్క్ని అందిస్తుందని కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ నమ్ముతోంది. అందువల్ల కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఈ నమూనాను అనుసరించాలని చెప్పేసి కూడా ఆ తీర్మానంలో వాళ్ళు స్పష్టం చేయడం జరిగింది. అలాగే ఇక అమరావతి ఓ అధునాతన శక్తి అని చెప్పేసి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అంటున్నారు. నిన్న ఆంధ్రప్రదేశ్కు రాజధాని అయినటువంటి అమరావతి నగరంలో ఈ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన పనులు స్టార్ట్ చేస్తూ ఆ సందర్భంగా ఆయన చెప్పారంటే, ఆయన ఏమన్నారంటే, అమరావతి అనేది ఒక అధునాతనమైన శక్తి. అమరావతి కేవలం ఒక నగరం కాదు, అమరావతి ఒక శక్తి, ఆంధ్రప్రదేశ్ను అధునాతన ప్రదేశ్గా మార్చే శక్తి అని చెప్పేసి ఆయన ఈ మాటలను తెలుగులో చెప్పారు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు. అలాగే ఆయన ఏమంటున్నారంటే, ఆంధ్రప్రదేశ్లోని యువత కలను నిజం చేసే నగరంగా అమరావతి నిలవబోతుంది. IT, కృత్రిమ మేధ, గ్రీన్ ఎనర్జీ, క్లీన్ ఇండస్ట్రీ, విద్యా, ఆరోగ్య రంగాల్లో దేశానికే మార్గదర్శకంగా రూపొందుతుందని చెప్పేసి కూడా మన మోడీ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు తెలియజేశారు. ఈ అమరావతి అనేది ఏపీ ఇప్పుడు సరైన మార్గంలో ప్రయాణిస్తుంది. ఎన్టీఆర్ కలలు కన్నా వికసిత్ ఆంధ్రప్రదేశ్ను నిజం చేస్తాం. ఏపీ రాజధాని పునర్నిర్మాణ పనుల ప్రారంభ సభలో ప్రధాని నరేంద్ర మోడీ గారు స్పష్టం చేసిన విషయాలు. అలాగే ఇంకా ఏమన్నారంటే, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని. కూటమి ప్రభుత్వం అంటే తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ ఈ మూడు కలిపి ఆంధ్రప్రదేశ్లో ఒక కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో పోటీ చేశాయి. అక్కడ ఘన విజయం సాధించిన తర్వాత మూడు కూడా కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేయడం కానివ్వండి, మిగతా అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా కలిసి చేస్తున్నాయి ఒక కూటమిగా. సో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని, రాష్ట్ర ప్రగతికి భుజం కాస్తామని చెప్పేసి ప్రధాని నరేంద్ర మోడీ హామీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ను అధునాతన ప్రదేశ్గా మార్చే శక్తి అమరావతికి ఉందని కూడా ఆయన ఉద్ఘాటించారు. ఇంద్రలోక రాజధాని పేరు అమరావతి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి. స్వర్ణాంధ్ర నిర్మాణానికి ఇది శుభసూచిక. స్వర్ణాంధ్ర విజన్కు అమరావతి శక్తినిస్తే వికసిత్ భారత్కు స్వర్ణాంధ్ర బలమవుతుంది అని చెప్పేసి ప్రధాని పేర్కొన్నారు. శుక్రవారం ఏపీ సచివాలయ సమీపంలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో అమరావతి రాజధాని పునర్నిర్మాణ పనులతో పాటు వివిధ కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టులకు ఆయన వర్చువల్గా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా పలుమార్లు తెలుగులోనే ఆయన మాట్లాడారు. ప్రధాని నరేంద్ర మోడీ గారు తెలుగులో మాట్లాడడానికి ప్రయత్నం చేశారు నిన్న జరిగిన కార్యక్రమంలో. ఇక అలాగే ఇక డ్రైవింగ్ లైసెన్స్ అనేది కఠినమయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇంకొక వార్త ప్రముఖంగా ప్రచురించారు. ఏంటయ్యా అంటే, ఇంతకుముందు మనం ఏం చేసేవాళ్ళు, డ్రైవింగ్ లైసెన్స్ కావాలంటే గ్రౌండ్లోకి తీసుకెళ్ళి పరీక్ష చేసిన తర్వాత అక్కడ ఓకే అంటే డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాకుండా ట్రాక్ కన్నా ముందు సిమ్యులేటర్పై డ్రైవింగ్ పరీక్ష చేస్తారట. నైపుణ్యాన్ని శాస్త్రీయంగా పరీక్షించే విధానం రాష్ట్రంలో 18 ఆర్టీఓ కార్యాలయాల్లో అమల్లోకి తెచ్చే యోచన. ప్రభుత్వం ఒక 18 ఆర్టీఓ కార్యాలయాల్లో ముందుగా ఈ ప్రయోగాన్ని చేసి అక్కడ సక్సెస్ అయితే మిగతా ఆర్టీఓలు కూడా దాన్ని కంటిన్యూ చేయాలని చెప్పి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. అయితే ఇంతకుముందు మాదిరి ఏదో ఇష్టం వచ్చినట్టు చేయడానికి వీలు కాదనమాట. ఈ సిమ్యులేటర్ ఉంటుంది కాబట్టి మొత్తం రికార్డెడ్గా ఉంటుంది. సో ఇష్టం వచ్చినట్టు చేయడానికైతే వీలు కాదు. తర్వాత ఆస్తుల జప్తు దిశగా అడుగులు. తెలంగాణలో గొర్రెల పంపిణీ కుంభకోణంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రధాన నిందితుడు మొహిదుద్దీన్ చుట్టూ ఏసీబీ ఉచ్చు బిగుస్తుంది. ఈ గొర్రెల పంపిణీ సంబంధించి ఆ పథకంలో గతంలో పెద్ద కుంభకోణం జరిగిందని చెప్పేసి మనకు ఏసీబీ కేసు బుక్ చేయడం జరిగింది. అందులో భాగంగానే వెరీ రీసెంట్లీ ఈ గొర్రెల పంపిణీ పథకం కుంభకోణంలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. 700 కోట్ల మేర ప్రభుత్వ నిధులు పక్కదారి పెట్టినట్టు అవినీతి నిరోధక శాఖ అంటే ఏసీబీ ప్రాథమికంగా అంచనా వేసిన ఈ కేసులో ప్రధాన నిందితుడు సయ్యద్ మొహిదుద్దీన్ చుట్టూ దర్యాప్తు సంస్థ ఉచ్చు బిగిస్తుంది. పరారీలో ఉన్న అతన్ని హైదరాబాద్కు రప్పించడంపై దృష్టి సారించడంతో పాటు మిగిలిన వాళ్ళు ఎవరెవరైతే దాంట్లో ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కేసులు బుక్ చేసి వాళ్ళందరినీ అరెస్ట్ చేసే దిశగా ఏసీబీ అడుగులు ముందుకేస్తుంది. ఇక ఆ తర్వాత పేదల ఇంట రేషన్ పండగ అనేది మరో ప్రముఖమైన వార్త. పేదల ఇంట రేషన్ పండుగ అంటే కొత్త రేషన్ కార్డులు జారీ చేయడము, అలాగే గతంలో ఉన్న కుటుంబ సభ్యుల్లో ఇంకా ఎవరైనా చేరితే తల్లిదండ్రి కానీ పిల్లలు ఏది పెద్ద మేజర్ అవ్వడము, కొంచెం ఫ్యామిలీ ఏదన్నా పెరగడం లాంటివి జరిగితే పేర్లను కూడా యాడ్ చేసి ఈ వచ్చే నెల నుంచి అంటే మే నెల, ఈ మే నెల నుండి రేషన్ అనేది అందరికి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ ఏముందో ఒకసారి చూద్దాం మనం. మే నెలలో కొత్తగా 11,05,000 మంది లబ్ధిదారులకు ఈ రేషన్ అనేది అందివ్వడానికి ప్రభుత్వం సంసిద్ధం చేసింది. పాత కార్డుల్లో అదనంగా 10,12,199 మంది పేర్లు నమోదు చేసుకున్నారు. పాత రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో గతంలో ఏ భార్యాభర్త పేరే యాడ్ చేయ ఉంటుంది, ఆ తర్వాత తల్లిదండ్రుల పేర్లు యాడ్ చేయడము, పిల్లల పేర్లు ఇవన్నీ చేయడం జరిగింది. అలాగే దాదాపు 10,12,195 మంది పేర్లు యాడ్ అవ్వడం జరిగింది. మొత్తం మీద ఇప్పుడు మన తెలంగాణలో రేషన్ కార్డుల సంఖ్య 2,93,00,000కు చేరింది.
మనకు తెలంగాణలో 2,93,00,000 రేషన్ కార్డులు ఉన్నాయన్నమాట. జనాభా దగ్గర దగ్గర 4 కోట్లు ఉంటే రేషన్ కార్డ్స్ 2,93,00,000. ఇక్కడ చూడండి వార్తలో, రాష్ట్రంలో మొత్తం రేషన్ లబ్ధిదారుల సంఖ్య 2,93,00,000కు చేరింది. ఒక్క మే నెలలోనే 11,05,000 మంది కొత్తగా లబ్ధిదారులు అయ్యారు. ఏప్రిల్ నెలాఖరు నాటికి పూర్తయిన పరిశీలన మేరకు 31,084 కుటుంబాలు రేషన్ కార్డులకు అర్హులుగా తేల్చి డైనమిక్ కీ రిజిస్టర్లో నమోదు చేశారు. ఈ కార్డులోని లబ్ధిదారుల సంఖ్య 93,584. అదేవిధంగా పాత కార్డుల్లో చేర్చేందుకు 10,12,199 మంది కుటుంబ సభ్యులను అర్హులుగా తేల్చి డికేఆర్లో నమోదు చేశారు. డికేఆర్ అంటే డైనమిక్ కీ రిజిస్టర్. అంటే ఆ రిజిస్టర్ ఒకటి ప్రామాణికం అనమాట. ఆ రిజిస్టర్లో ఉందంటే ఒకవేళ రేపు ఏదైనా మన దగ్గర కార్డు పోయినా, రేషన్ కార్డు ఏదైనా మిస్ అయినా కూడా ఆ రిజిస్టర్ను చూసి మళ్ళీ వేరే కార్డు ఇవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా మొత్తం 11,05,000 మంది మే నెల నుంచి కొత్తగా రేషన్ పొందేందుకు అర్హులయ్యారు. వీరందరికీ మే నెల నుంచి రేషన్ కార్డుపై ఉచితంగా సన్న బియ్యం అందనున్నాయి. దీంతో ఇప్పటి వరకు ఉన్న వారితో కొత్త వారికి కలిపి అవసరమైన రేషన్ అందించేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. ఈ మేరకు రేషన్ బియ్యం కోట అదనంగా 4,431 టన్నులకు పెంచి నగరానికి సరఫరా చేస్తున్నారు. ఈ సన్న బియ్యం ఇవ్వడం మొదలుపెట్టిన తర్వాత పోయిన నెల నుంచి బియ్యం తీసుకునే వాళ్ళ సంఖ్య ఎక్కువైపోయింది. గతంలో ఆ దొడ్డు బియ్యం ఉండేవి, అవి సరిగా ఉండేవి కాదని చెప్పేసి కొంతమంది తీసుకునేవాళ్ళు, కొంతమంది తక్కువ రేటుకి అక్కడే అమ్మేవాళ్ళు. ఆ అమ్మిన బియ్యాన్ని ఏం చేశారంటే వీళ్ళు మళ్ళా మిల్లింగ్ చేసేసి బ్లాక్ మార్కెట్కు తరలించేవాళ్ళు. మనం చూసాం ఇటువంటి ఇన్సిడెంట్స్ ఎన్నో జరిగాయి. ఇప్పుడు అలా కాకుండా సన్న బియ్యం ఇవ్వడంతో ఎవరు కూడా బ్లాక్లు అమ్మడానికి లేకుండా అయిపోయింది. బాగుంటాయి బియ్యం, అందరూ తినడానికి అనుకూలంగా ఉంటున్నాయి కాబట్టి సన్న బియ్యం ఇస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు బియ్యం తీసుకోవడానికి రెడీగా అవుతున్నారు. రేషన్ లబ్ధిదారులకు బియ్యం కోట 2020 జనవరిలో 1.79 లక్షల టన్నులుండగా మే నెల వచ్చేసరికి 1.86 లక్షల టన్నులకు పెరిగింది. దరఖాస్తుల్ని పరిశీలించి విడతల వారీగా కార్డులు జారీ చేస్తున్నారు. ఇప్పటికే ఉన్న కార్డులో కుటుంబ సభ్యుల్ని కూడా చేరుస్తున్నారు. ఇది ఇక మరో వార్త, ఈనాడులోని మరో వార్త, చెక్ డ్యాంలపై విజిలెన్స్, నాణ్యత లేమి, డిజైన్లలో లోపాలు, అక్రమాలపై విచారణ, దస్త్రాలు తిరిగేస్తున్న ఎన్ఫోర్స్మెంట్ అధికారులు. సిరిసిల్ల పట్టణంలో మానేరుపై 2021లో 7 కోట్లతో చేపట్టిన చెక్ డ్యాం నిర్మాణంలో ఉండగానే అది ముక్కలైపోయింది. నాణ్యత లేదు. ఈ పర్సంటేజీల భాగవతంతో ఏం చేస్తున్నారంటే నాణ్యమేమి లేకుండా ఏదో ఇష్టం వచ్చినట్టు తూతు మంత్రంగా చేయడం వల్ల అది అసలు కంప్లీట్ కావట్లేదు. ఆ కంప్లీట్ కాకముందే అది పగిలిపోవటము జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఫోటోలో స్పష్టంగా కనిపిస్తుంది. సిరిసిల్ల పట్టణంలోని మానేరుపై 2021లో 7 కోట్లతో చేపట్టిన చెక్ డ్యాం నిర్మాణంలో ఉండగానే ముక్కలైంది. అంటే నాణ్యత ఎంత బాగుందో ఒకసారి చూడండి.
చెక్ డ్యాంల నిర్మాణంపై ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. రాష్ట్ర విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగానికి ఈ బాధ్యత అప్పగించింది. తక్షణమే అధికారులు రంగంలోకి దిగారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ నీటి ప్రవాహాలపై చేపట్టిన నిర్మాణాలు పూర్తయినవి, అసంపూర్తిగా ఉన్నవి, కూలిపోయినవి, అంచనాలు, బిల్లుల చెల్లింపులు తదితర అంశాలపై ఆరా తీస్తున్నారు. 2019-2028 మధ్య కాలంలో రాష్ట్రంలో ప్రభుత్వం చెక్ డ్యాంల నిర్మాణాలు చేపట్టింది. 2019లో 3,825 కోట్లు కేటాయించింది. అది కూడా నాబార్డు నుంచి ఆ లోన్ తీసుకుని కేటాయించడం జరిగింది. కానీ ఆ డబ్బు ఏదైతే ఉందో సక్రమంగా వినియోగం కాలేదని చెప్పేసి ఇప్పుడు దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీకి వేశారు. ఆ విజిలెన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు పూర్తిగా ఆ టైంలో ఏవైతే కన్స్ట్రక్షన్స్కు పర్మిషన్ ఇచ్చారో వాటన్నిటి మీద కూడా ఎంక్వైరీ చేయడానికి సిద్ధమవుతున్నారు. ఇక మరో ప్రముఖ పత్రిక ఆంధ్రజ్యోతిలో అయితే అమరావతికి ఆంధ్రప్రదేశ్కు అండగా నిలుస్తా, చంద్రబాబు రాకతో దుష్టగ్రహాలు తొలగిపోయాయని చెప్పేసి మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు అంటున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వార్త. నిన్న అమరావతిలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు. అలాగే అమరావతి పనులని పునః ప్రారంభించారు. ఎన్నో ఏళ్లుగా ఆగిపోయిన పనులను మళ్ళా పునః ప్రారంభించారు. ఆ సందర్భంగా అమరావతికి ఆంధ్రప్రదేశ్కు అండగా నిలుస్తా, చంద్రబాబు రాకతో దుష్టగ్రహాలు తొలగిపోయాయి. దుష్టగ్రహాలు తొలగిపోయాయి అంటే, దుష్టగ్రహాలు అంటే గతంలో ఉన్న ప్రభుత్వం వాళ్ళు చేసిన దుష్టమైన పనులు అవన్నీ తొలగిపోయాయి, మంచి రోజులు వచ్చాయని చెప్తున్నారు అనమాట. స్వర్ణాంధ్ర సాధనకు అమరావతి ఒక శక్తి. IT, AI, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, విద్యా వైద్యానికి లీడింగ్ సిటీ, రికార్డు స్థాయిలో పూర్తికి కేంద్రం మద్దతు, భారీ ప్రాజెక్టుల పూర్తిలో బాబుకు సాటి లేరు. ఈ భారీ ప్రాజెక్టులు పూర్తి చేయడంలో చంద్రబాబు నాయుడుకు తనకు తానే సాటి, ఆయనతో ఎవరు పోటీ పడలేరని చెప్పేసి కూడా నరేంద్ర మోడీ గారు నిన్న ఆ సందర్భంలో ప్రసంగిస్తూ చెప్పారు. అమరావతి పూర్తయ్యాక ఏపీ జీడిపి ఎక్కడికి వెళ్తుందో ఊహించగలను. మన జీడిపి విషయంలో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ కొంచెం స్లోగా ఉంది. ఈ అమరావతి అనేది కన్స్ట్రక్షన్ అయిన తర్వాత అసలు దాని జీడిపిని మనం ఊహించలేము, అది ఎక్కడి దాకా వెళ్ళొద్దు నాకు ఒక అంచనా ఉందని చెప్పేసి మోడీ గారు చెప్తున్నారు. ఇక అంతరిక్షంతో పాటు రక్షణలోనూ ఏపీ పతాక స్థాయిలో ఉంటుందని చెప్తున్నారు అనమాట. జూన్ 21న విశాఖలో యోగా చేస్తా. ఇప్పుడు భారతదేశ శక్తి ఆయుధాల్లో మాత్రమే లేదు, మన ఐక్యతలో కూడా ఉందని చెప్పేసి ఆయన మన భారత ప్రధాని గారు చెప్తున్నారు. ఆత్మగౌరవ ప్రతీక అమరావతి. ఇది కేవలం రాజధాని నగరమే కాదు, 5 కోట్ల మంది ప్రజల సెంటిమెంటు, 49,000 కోట్ల పనులతో పునరుజ్జీవనం, 3 ఏళ్లలో రాజధాని పనులు పూర్తి, మోడీ చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది నిన్న.
అలాగే మరో వార్త, రిజర్వేషన్లపై 50% పరిమితిని తొలగించండి అని చెప్పేసి కాంగ్రెస్ సిడబ్ల్యూసీలో తీసుకున్న తీర్మానానికి సంబంధించిన వార్త. ఆల్రెడీ దీని విషయంలో మనం ఇందాకనే మాట్లాడుకోవడం జరిగింది. మరో ప్రముఖమైన వార్త ఏంటంటే 10 రోజులు 10 లక్షల సైబర్ దాడులు. పహల్గాం ఘటన తర్వాత రెచ్చిపోయిన పాక్ హ్యాకర్లు. 10 రోజుల్లో 10 లక్షల సైబర్ దాడులు జరిగాయంట. ఇక్కడ చూడండి, పహల్గాం ఘటన తర్వాత రెచ్చిపోయిన పాక్ హ్యాకర్లు భారత రక్షణ, టెలికాం, రవాణా, విద్యా రంగాల వెబ్ సర్వర్లోకి చొరబడే యత్నాలు. పాకిస్తాన్తో పాటు బంగ్లాదేశ్, మొరాకో, మధ్యప్రాచ్య దేశాల్లో తిష్టవేసి దాడులు చేస్తున్నారు. పాక్ ప్రధాని షహబాజ్ యూట్యూబ్ ఛానల్పై భారత్లో నిషేధం. ఆర్థిక దిగ్బంధనంలో పాకిస్తాన్. కేంద్రం వ్యూహరచన. FATF grey లిస్టులో పాక్ను తిరిగి చేర్చేలా యత్నాలు. ఫలిస్తే ఆ దేశానికి విదేశీ పెట్టుబడులు కరువు. IMF ఆర్థిక ప్యాకేజీని అడ్డుకునే చర్యలు. అంటే ప్రభుత్వం ఏం చేస్తుందంటే, భారత ప్రభుత్వం పాకిస్తాన్ మీద ముప్పేట దాడి, అంటే యుద్ధమే చేస్తుందని కాదు, ఆర్థికంగా పాకిస్తాన్ ఏ విధంగా ఇబ్బంది పెట్టొచ్చు, ఏది మన సింధు నీటిని స్టాప్ చేయడం అనుకోండి, తర్వాతనేమో వాటికి ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు కలుగజేయచ్చు, సో that Pakistan అనేది తన తప్పు తను తెలుసుకునేటట్టు చేయాలనేది భారత వ్యూహంగా కనిపిస్తుంది. ముప్పేట దాడి చేయడానికి మాత్రం భారత ప్రభుత్వం ప్రయత్నిస్తుంది అన్నమాట, ఎటువంటి సందేహం లేదు. అలాగే పెద్దపల్లి ఎయిర్పోర్టు బసంత్ నగర్లో కాదు, అంతర్గాంలోనే. పెద్దపల్లి జిల్లాలోని బసంత్ నగర్లో రాష్ట్ర ప్రభుత్వం నిర్మించ తలపెట్టిన విమానాశ్రయం వేరే ప్రాంతానికి మారింది. బసంత్ నగర్లో విమానాశ్రయం ఏర్పాటుకు వాతావరణం సహా పరిస్థితులు అనుగులేకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం వేరే ప్రాంతంలో భూములను గుర్తించాలని చెప్పేసి అధికారులను ఆదేశించింది. పెద్దపల్లి జిల్లాలో ఎయిర్పోర్టుకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇచ్చి స్థలాన్ని పరిశీలించమని చెప్పడం, వాళ్ళు ముందుగా బసంత్ నగర్లో స్థలాన్ని కేటాయించడం, అది అనువుగా లేదు కాబట్టి వేరే చోట అంటే బహుశా అంతర్గామంలో ఉండొచ్చు అని చెప్పేసి ఈ వార్త యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే వడదెబ్బ మృతులకు 4 లక్షల పరిహారం. రాష్ట్రంలో వడగాల్పులు ప్రభావిత మండలాలు 588, రద్దీ ప్రాంతాల్లో చలివేంద్రాలను ఏర్పాటు చేయాలి, సిఎస్ఆర్ నిధులు వినియోగించుకోవాలి. మంత్రి పొంగులేటి. వడగాలులపై ప్రణాళిక విడుదల. చేతికొచ్చిన పంటలను ముంచిన వాన, పలు జిల్లాల్లో వరి, మిర్చి, మామిడి పంటలకు నష్టం. ఈ వడదెబ్బకు ఎవరైనా చనిపోతే ప్రభుత్వం 4 లక్షల పరిహారం ఇవ్వాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకుంది. అదే కాకుండా ఈ అకాల వర్షాల వల్ల కూడా పంటలు బాగా దెబ్బతిని రైతులు చాలా నష్టపోతున్నారు. దాని విషయంలో కూడా ప్రభుత్వం దృష్టి సారించినట్టు తెలుస్తుంది.
మరో ప్రముఖమైన వార్త ఇదే ఆంధ్రజ్యోతిలో, భూభారతితో సమస్యలు తీరేనా, విధి విధానాలపై వివరంగా చెప్పేవారేరి? అవగాహన సదస్సులో భూ సమస్యలపై అనేక సందేహాలు వెలిబుచ్చిన రైతులు, నివృత్తి చేయలేకపోతున్న తహసీల్దార్లు. ఆ సందేహాలకు భూ నిపుణుడు సునీల్ సమాధానాలు. ఆంధ్రజ్యోతితో సంభాషణ. ఇప్పుడు మన తెలంగాణలో ధరణికి బదులు భూభారతి అని చెప్పేసి ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చారు. దీంతోనైనా ఈ సమస్యలు ఏది రెవెన్యూ రికార్డ్స్కి సంబంధించిన సమస్యలు తీరుతాయా అని చెప్పేసి ఒక క్వశ్చన్ మార్క్. ఎందుకంటే రైతులు వాళ్లకున్న డౌట్స్ వెలిపించుతుంటే తహసీల్దార్లు సరైన సమాధానాలు ఇవ్వలేకపోతున్నారు. కాబట్టి మరి ఈ భూభారతి వలన కనీసం వాళ్ళ సమస్యలు తీరుతాయని చెప్పేసి ఒక సందేహాన్ని వెలిపిస్తున్నారు. దీనికి ఈ భూ నిపుణుడు ఎవరైతే ఉన్నారో సునీల్ గారు సమాధానాలు ఇస్తూ ఆంధ్రజ్యోతితో కొంచెంసేపు ముచ్చరించారనమాట. ఆయన భూములకు సర్వే మ్యాప్ తప్పనిసరి చేస్తారా? ధరణి రికార్డే భూభారతిలో ఉంది కదా, ఇది కొత్త రికార్డు, ఇక కొత్త రికార్డు ఎలా అవుతుంది? ధరణి కింద ఇచ్చిన పాస్ పుస్తకాలు చెల్లుబాటు అవుతాయా? పాస్ పుస్తకాలు ఇతర సమస్యలపై గతంలో పెట్టిన దరఖాస్తులు చెల్లుతాయా? రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకొచ్చే నేపథ్యంలో రైతులకున్న కొన్ని సందేహాలు ఇవి. భూభారతి చట్టంపై రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన సదస్సులు నిర్వహించగా రైతుల నుండి వచ్చిన ఉమ్మడి సందేహాలు ఇలాంటివి 10 ఉన్నాయి. వాటిపై కొత్త చట్టంలో నిబంధనలు ఏం చెబుతున్నాయి, ఎంతవరకు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది అనే దానిపై తహసీల్దార్ల స్థాయిలో వాళ్ళు స్పష్టత ఇవ్వలేకపోతున్నారు. కాబట్టి రైతులకు కొంచెం అనుమానాలు అయితే అలాగే ఉన్నాయి. వాటిని తీర్చడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తే ఈ రైతుల యొక్క సమస్యలు అనేవి వాళ్ళకున్న సందేహాలు తీరిపోతాయి. మరో వార్త, కాళేశ్వరం బ్యారేజీలపై దిద్దుబాటు. ఎన్డీఎస్ఏ నివేదిక అధ్యయనానికి కమిటీ, సత్వర సిఫార్సులకు ప్రభుత్వం ఆదేశం. కాళేశ్వరంలో పిల్లర్స్ కుంగిపోయి ఏది కింద ఏదైతే ఇసుక కుంగిపోయిందో ఆ సందర్భంగా ఎన్డీఎస్ఏ ఒక రిపోర్ట్ ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వ సంస్థ. దాని ప్రకారం ఆ సిఫార్సులను ప్రభుత్వం అమలు చేయాలని చెప్పేసి ఆలోచిస్తుంది అనేది దీనికి సంబంధించిన వార్త. ఇక ఈ దిశ అనే పత్రికలో చూస్తే ఇందిరమ్మ ఇళ్లు 600 చదరపు అడుగులు మించొద్దు, అనర్హులను తేలితే నిర్మాణం మధ్యలో ఉన్న రద్దు, 5 నుంచి 28 జిల్లాల్లో రెవెన్యూ సదస్సులు, కేసీఆర్ పాలనలో రెవెన్యూ నాశనమైందని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్తున్నారు. ఏమంటున్నారంటే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం 600 చదరపు అడుగులకు మించొద్దని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. కలెక్టర్లు ఎస్పీలతో శుక్రవారం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన ఆయన లబ్ధిదారుల్లో అనర్హులు ఉన్నట్టు తేలితే ఇండ్ల నిర్మాణం కొంత అయినప్పటికీ మధ్యలో ఉన్నా కూడా వాటిని రద్దు చేస్తామని చెప్పేసి ఆయన హెచ్చరించారు. అలాగే మరో వార్త, త్వరలో అమెరికాకు కేసీఆర్, యుఎస్ కాన్సులేట్కు మాజీ సీఎం వీసా ప్రక్రియ కోసం హాజరు, మనవడి గ్రాడ్యుయేషన్ కార్యక్రమానికి వెళ్లేందుకు అని చెప్పేసి ఈ వార్త ప్రచురితమైంది. మాజీ సీఎం కేసీఆర్ త్వరలోనే అమెరికా వెళ్లనున్నారు. అందులో భాగంగా శుక్రవారం నానక్రామ్గూడలోని అమెరికన్ కాన్సులేట్ కు వీసా ప్రక్రియ నిమిత్తం హాజరయ్యారు. తన గ్రాడ్యుయేషన్ కార్యక్రమానికి హాజరు కావాలని చెప్పేసి మనవడు కోరడంతో కేసీఆర్ ఇక్కడికి వెళ్లాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మనవడు కేటీఆర్ కొడుకు అక్కడ అమెరికాలో చదువుతున్నాడు కదా, ఆ గ్రాడ్యుయేషన్ కోసం అనుకుంటా. ఇక్కడ మరో వార్త, వెంటనే తీర్పు ఇవ్వాలని ఒత్తిడి చేయొద్దు, పిటిషనర్ ఆన్సర్ షీట్స్ సీల్డ్ కవర్లో సమర్పించండి హైకోర్టు. దేని విషయంలో అంటే గ్రూప్ 1 పై విచారణ వచ్చే నెల 11కు వాయిదా, అప్పటి వరకు నియామకాలు చేపట్టకుండా మధ్యంతర ఉత్తర్వులు కంటిన్యూ. ఎందుకంటే హైదరాబాద్కు వేసవి సెలవులు ఉన్నాయి కాబట్టి ఎల్లుండి నుంచి వచ్చే నెల 6వ తేదీ వరకు హైకోర్టుకు వేసవి సెలవులు. 5వ తేదీ నుండి మే 5 నుండి జూన్ 6వ తేదీ వరకు హైకోర్టుకు సెలవులు ఉన్నాయి కాబట్టి తీర్పు వెంటనే ఇవ్వాలని ఒత్తిడి మాత్రం చేయకండి, దానికి సంబంధించినవి సీల్డ్ కవర్లో పెట్టమని చెప్పేసి హైకోర్టు చెప్పింది. గ్రూప్ 1 పై విచారణ వచ్చే నెల 11వ తారీఖు వాయిదా వేసింది. అప్పుడు దాకా ఎటువంటి నియామకాలు చేపట్టొద్దని కూడా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనకు జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడికి సంబంధించి ఒక వార్త. ఉగ్రదాడి వెనుక పాక్ ఆర్మీ, ఐఎస్ఐ ఉన్నాయని చెప్పేసి ఈ వార్త రాశారు. లష్కర్తో కలిసి ప్లాన్ సహాయం, లష్కర్తో కలిసి ప్లాను మళ్ళీ వాళ్ళ సహాయం తీసుకున్నారు. వారం ముందే పహల్గామ్కు టెర్రరిస్టులు 4 చోట్ల రెక్కి భద్రత తక్కువ ఉన్న బైసరన్ను ఎంపిక చేసుకున్నారు. ముష్కర్లకు కాశ్మీర్ లోయలో సానుభూతి పరుల మద్దతు. ఎన్ఐఏ ప్రాథమిక నివేదికలో కీలక వివరాలు. 2800 మందిని ప్రశ్నించిన దర్యాప్తు సంస్థ. ఈ వాళ్ళ దర్యాప్తులో ఏమని తెలిసిందంటే దీని వెనుక పాక్ ఆర్మీ మళ్ళీ ఐఎస్ఐ కూడా ఈ ఉగ్రమూకలకు సపోర్ట్ చేశారని చెప్పేసి ఇందులో వార్త ప్రచురితమైందనమాట. ఇక తర్వాత మన ఫోన్ ట్యాపింగ్ విషయంలో ప్రభాకర్ రావు బెయిల్ పిటిషన్ కొట్టివేత. చూడండి, ప్రభాకర్ రావు బెయిల్ పిటిషన్ కొట్టివేత. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎస్ఐబి మాజీ చీఫ్కు షాక్ ఇచ్చిన హైకోర్టు. ఆయన బెయిల్ కావాలని చెప్పేసి కోర్టుకు వెళ్ళటం, కోర్టు ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ ఇవ్వడానికి వీలు పడదని చెప్పేసి ఆయన పిటిషన్ కొట్టేశారు. ఇప్పుడు తర్వాత ఇక ప్రభాకర్ రావు గారు ఏం చేస్తారో చూడాలి. ప్రభుత్వం అయితే ముందు ఆయన్ను అరెస్ట్ చేసి విచారణ చేపట్టడానికి చాలా పకడ్బందీగా ప్లాన్ చేస్తుంది. పహల్గామ్ దోషులను విడిచిపెట్టొద్దు, 50% రిజర్వేషన్ పరిమితి తొలగించాలి. ఇది మన కాంగ్రెస్ సిడబ్ల్యూసీలో తీసుకున్న తీర్మానాలకు సంబంధించిన వార్త. ఆల్రెడీ దీని గురించి మనం డిస్కస్ చేశాము. ఇక ఏసీబీ కస్టడీకి మాజీ ఈఎన్సీ హరిరామ్.
ఈ హరిరామ్ ఎవరంటే కాళేశ్వరం ప్రాజెక్టులో ఆయన ఈఎన్సీగా ఉన్నారు. ఆ ప్రాజెక్టు కన్స్ట్రక్షన్లో దాదాపు 200 కోట్ల రూపాయల అవినీతి హరిరామ్ చేశారని చెప్పేసి ఆయన్ను అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన్ను ప్రభుత్వం సస్పెండ్ కూడా చేసింది. 5 రోజుల పాటు విచారణ, 6వ తేదీ వరకు పర్మిషన్ ఇచ్చిన కోర్టు. కాళేశ్వరం ప్రాజెక్టు మాజీ ఈఎన్సీ హరిరామ్ను ఏసీబీ కస్టడీకి కోర్టు అనుమతించింది. 6వ తేదీ వరకు అధికారులు ఆయనను విచారించనున్నారు. ఒక్క ఇంజనీర్ ఎన్సీ ఎవరైతే ఉన్నారో, ఈఎన్సీ ఎవరైతే ఉన్నారో ఆయనే 200 కోట్లు అవినీతి చేశాడు అంటే ఇక ఆ ప్రాజెక్టులో ఎంత అవినీతి జరిగి ఉండొచ్చు ఒక్కసారి మనం ఆలోచించాలి. ఇక ఇంకొకటి ఏంటంటే అధికారం దూరం అయ్యాక సామాజిక తెలంగాణ గుర్తొచ్చిందా అని చెప్పేసి ఎవరు మన కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన విప్ బీర్ల ఐలయ్య గారు అంటున్నారు. నిన్న ఒక సందర్భంగా మాట్లాడుతూ బీఆర్ఎస్ నాయకురాలు కవిత అంటే కేసీఆర్ గారి కుమార్తె ఏమని చెప్పిందంటే, మనకు తెలంగాణ వచ్చింది కానీ సామాజిక తెలంగాణ కావాలి, సామాజిక తెలంగాణ దిశగా మనం అడుగులు వేయాలని చెప్పేసి ఆమె అన్నారు అనమాట. భౌతికమైన తెలంగాణ వచ్చింది కానీ సామాజిక తెలంగాణ రాలేదు అని అన్నారు. మరి గత 10 సంవత్సరాలు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకు ఈ సామాజిక తెలంగాణ గుర్తుకు రాలేదా? అర్థం కావట్లేదు, చూడాలి ఇక్కడ. అదే విషయాన్ని అధికారంలో ఉన్నప్పుడే కేసీఆర్ ఆమె ప్రశ్నిస్తే రాష్ట్రం ఇంకోలా ఉండేదని చెప్పేసి ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారు చెప్పేసి చెప్తున్నారు అనమాట. అధికారం దూరం అయ్యాక సామాజిక తెలంగాణ గుర్తొచ్చిందని చెప్పేసి ఆయన అడుగుతున్నారు. అలాగే క్రికెట్ చూస్తే హైదరాబాద్ ఖేల్ ఖతం, గుజరాత్ చేతిలో ఓటమి. 7 మ్యాచ్లు ఆడిన సన్ రైజర్స్ దాదాపు ప్లే ఆఫ్స్ ఆశలు గల్లెంతు. అభిషేక్ శర్మ అర్ధ సెంచరీ చేసింది కూడా వృధా అయిపోయిందని చెప్పేసి ఇక్కడ వార్త. ఐపీఎల్ 18లో సన్ రైజర్స్ హైదరాబాద్ కీలక మ్యాచ్లో చేతులెత్తేసింది. గుజరాత్ టైటాన్స్ చేతిలో మరోసారి ఓటమి పాలైంది. శుక్రవారం అహ్మదాబాద్ వేదికగా జరిగిన మ్యాచ్లో 38 పరుగుల తేడాలతో సన్ రైజర్స్ జట్టు ఓటమిని చవిచూసింది. ముందుగా బ్యాటింగ్కు దిగిన గుజరాత్ టీం 6 వికెట్ల నష్టానికి 224 పరుగులు చేసింది. అనంతరం బ్యాటింగ్కు దిగిన సన్ రైజర్స్ టీం చేతులెత్తేసింది. అభిషేక్ శర్మ అర్ధ సెంచరీతో జట్టును గెలిపించాలనే ప్రయత్నంలో అవుట్ అయ్యాడు. అనంతరం బ్యాటర్లు వరుసగా పెవిలియన్ బాట పట్టారు. దీంతో 20 ఓవర్లలో 6 వికెట్లు కోల్పోయి కేవలం 186 రన్స్కే హైదరాబాద్ జట్టు పరిమితమైంది. దీంతో ఈ జట్టుకు దాదాపు ప్లే ఆఫ్ ఆశలు కూడా గల్లంతయ్యాయని చెప్పేసి చెప్పొచ్చు అని చెప్పేసి ఇక్కడ ఈ వార్త. ఓకే, ఇవి ఈనాటి వార్తల్లోని విశ్లేషణ కార్యక్రమంలోని ముఖ్యాంశాలు. ఈ కార్యక్రమం మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ కార్యక్రమం మీద మీ అభిప్రాయాలను స్పష్టంగా తెలియజేస్తే దాన్ని బట్టి ఈ కార్యక్రమంలో ఏదన్నా మార్పులు చేర్పులు చేయడానికి కానీ అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం మీద మీ అభిప్రాయాన్ని అప్డేట్ చేయాలని చెప్పేసి తెలియజేస్తూ మళ్ళా రేపటి వార్తలకు.